అందరు నమస్కారం. నేను మీ బోధ యాదగిరిరెడ్డి, తుక్కుగూడ మున్సిపాలిటీ కౌన్సిలర్ మరియు బీజేవైఎం రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఏదైతే పండగ, ఈరోజు ఏదైతే మన ముస్లిం సోదరులది ఏదైతే రంజాన్ పండుగ ఏదైతే ఉందో, ఈ రంజాన్ పండుగ సందర్భంగా ప్రతి ముస్లిం సోదరునికి ఏదైతే ఈ దేశం బాగుండాలి, ఈ దేశం నా దేశం, ఈ దేశాన్ని ప్రేమించి, ఈ దేశంలో ఉన్న సంస్కృతులను సాంప్రదాయాలను ప్రేమించి, ఈ దేశంలో ఉన్న దేవీ దేవతలను గౌరవించే ప్రతి ముస్లిం సోదరునికి ఈరోజు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. వారు, వారి కుటుంబాలు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో నుండి ఆ భగవంతుడు చల్లగా కాపాడి వారి కుటుంబాలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ, ఈ దేశాన్ని గౌరవించే ప్రతి ముస్లిం సోదరునికి, ఈ దేశంలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించే ప్రతి ముస్లిం సోదరునికి, ఈ దేశంలో ఉన్న దేవీ దేవతలను గౌరవించే ప్రతి ముస్లిం సోదరునికి, ఈ దేశంలో జరుగుతున్నటువంటి ప్రతి పండుగను గౌరవించే ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఈ రంజాన్ సందర్భంగా వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండి వారి పండుగను వారు సంతోషంగా జరుపుకొని ఆ భగవంతుడు వారిని చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.